Vijayawada వరద బాధితుల కోసం తిరుపతి Collector Venkateswar ప్రత్యేక చొరవ చూపారు. ప్రభుత్వ పరంగా సహాయ చర్యలు అందించడమే కాకుండా వ్యక్తిగతంగా విరాళాల సేకరణకు ముందుకు కదిలారు. Collector Venkateswar తన నెల జీతంలో సగం నగదును విరాళంగా ప్రకటించారు. అదే స్ఫూర్తితో అధికారులు, ఇతర సిబ్బంది తమ వంతు బాధ్యతగా విరాళాలు అందజేశారు. ఇప్పటిదాకా వసూలైన ఎనభై నాలుగు లక్షల పైచిలుకు నగదును చెక్కు రూపంలో సీఎం సహాయ నిధికి అందజేసినట్లుగా కలెక్టర్ తెలిపారు. తిరుపతి జిల్లా నుంచి వరద సహాయ చర్యలపై మరిన్ని వివరాలు కలెక్టర్ వెంకటేశ్వర్తో మా correspondent Varma face to face.
వరద తాకిడికి విజయవాడ నగరం విలవిల్లాడిన సంగతి తెలిసిందే. ఎంతోమంది ఆపన్న హస్తం అందిస్తూ కూడా అక్కడ వరద బాధితులను సాయానికి ముందుకొస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే తిరుపతి జిల్లా నుంచి Collector Venkateswar గారు చొరవ చూపి ఇక్కడున్న జిల్లా వ్యాప్తంగా యంత్రాంగం ద్వారా విరా విరాళాల సేకరణ, అలాగే విద్యా సంస్థలు కానీ స్వచ్ఛంద సంస్థల నుంచి కూడా వాళ్ళు స్వచ్ఛందంగా ఇచ్చే విరాళాలు సేకరించి కూడా ప్రభుత్వానికి అందజేసిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటిదాకా ఇలా దాదాపు ఎనభై ఐదు లక్షల మేరకు ప్రభుత్వానికి పంపించడం కూడా జరిగింది. దీనిపైన మరిన్ని వివరాలు మనతో పాటు కలెక్టర్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, మీకు ఇంత ఇప్పుడు దాకా ఎంత మేరకు విరాళాలు పంపించడం జరిగింది?
ముందుగా ఏదైతే మనకి విజయవాడలో దురదృష్టకర ఈ వరదలు వచ్చిందనేది దానికి చాలా అంత రాష్ట్రమంతటా మనకి చూసాము. ఎలాంటి అంటే ఆల్ డిపార్ట్మెంట్స్ నుంచి కూడా మనం ఇక్కడ మ్యాన్ పవర్ అదంతా పంపించి చాలా తర్వాత ఎన్యూమరేషన్ అదంతా కూడా చేపించి ఇప్పుడు నవ్వు అక్కడ పరిస్థితులు కొంచెము it has come back to normalcy. So మళ్ళీ చాలామంది వాళ్ళు అంటే they have incurred so much losses there. అక్కడ చాలా కుటుంబాలు కూడా ఇంట్లో వస్తువులు కానీ అదంతా కూడా చాలా లాసెస్ ఇన్కర్ అయ్యారు. సో దాంట్లో భాగంగానే మనము ది జిల్లా తరపు నుంచి కూడా మా వంతు సహాయం మేము చేయాలని అనుకున్నాము. సో చాలామంది మీరు అందరూ చూసుంటారు, గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా విరాళాలు ఈ మధ్యన చాలామంది అందజేస్తున్నారు. సో దాంట్లో భాగంగానే ఇక్కడ సపరేట్ ఒక అకౌంట్ ఓపెన్ చేయించాము. అండ్ ఆల్ డిపార్ట్మెంట్స్ అందరికి కూడా వాలంటరీగా వాళ్ళ వంతు వాళ్ళు కాంట్రిబ్యూట్ చేయండి అని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఓన్లీ it's X ఎక్స్క్లూజివ్గా వాలంటరీగా కాంట్రిబ్యూషన్ మాత్రమే.
సార్, కలెక్టర్గా మీరే ఆదర్శంగా మీ జీతంలో సగభాగాన్ని మొదటగా మీరు ఇవ్వడం జరిగింది. మీ తర్వాత మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని గ్రామ పంచాయతీ కార్యదర్శుల వరకు, అక్కడ గ్రామ సిబ్బంది వరకు కూడా వాళ్ళు కూడా విరాళాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళ నుంచి స్పందన ఎలా వచ్చింది? జిల్లా యంత్రాంగం మొత్తం ఉద్యోగుల నుంచి ఎలా ఉంది?
జిల్లా యంత్రాంగం అందరు ఉద్యోగుల నుంచి చాలా అంటే అనూహ్య స్పందన వచ్చిందని నిజంగా నేను కూడా అంత ఎక్స్పెక్ట్ చేయలేదు. అందరూ వాళ్ళ వంతు క్యాడర్స్కి అతీతంగా వాళ్ళు కాంట్రిబ్యూట్ చేశారు. చాలామంది స్వచ్ఛందంగా వచ్చి మా వాళ్ళే పర్సనల్గా చెక్స్ హ్యాండ్ ఓవర్ చేసిన పరిస్థితి. ఎంప్లాయీసే కాకుండా చాలామంది స్కూల్స్ వాళ్ళు కూడా వచ్చి పిల్లలతో సహా వచ్చి వాళ్ళు కాంట్రిబ్యూట్ చేయడం జరిగింది. వాళ్ళ కిట్టి బ్యాంక్ నుంచి కాంట్రిబ్యూట్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఇండస్ట్రియలిస్ట్ కూడా వాళ్ళు కూడా చాలా ముందుకొచ్చి కాంట్రిబ్యూట్ చేయడం జరిగింది. సుమారుగా చూసుకుంటే మనకి eighty four lakhs fifty thousand మన డిస్ట్రిక్ట్ నుంచి మనము కాంట్రిబ్యూట్ చేస్తున్నాము. దీంట్లో ఆల్రెడీ ఒక ఒక twenty four twenty five lakhs వరకు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి we already, అంటే డ్రై ఐటమ్స్ ఇదంతా కూడా ఆల్రెడీ ఇన్ కైండ్ పంపించడం జరిగింది. ఈ వాటర్ బాటిల్స్ కానీ, టెట్రా ప్యాక్స్ కానీ, మ్యాచ్ స్టిక్స్, క్యాండిల్స్, అదేవిధంగా మనకి all other biscuit packets, all this goods we already sent అండి ఒక ట్వంటీ ఫోర్ ల్యాక్స్ వరకు. ఈ బ్యాలెన్స్ ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్ అనేది కూడా ఇప్పుడు మనము డైరెక్ట్గా సిఎంఆర్ఎఫ్ అకౌంట్కి మనం డిపాజిట్ చేయడం జరుగుతుంది. బట్ ఇందులో అందరిది పాత్ర, అందరూ కూడా చాలా ముందుకు వచ్చి చాలా సంతోషంగా కాంట్రిబ్యూట్ చేశారు. నిజంగా వాళ్ళందరికీ కూడా ఎంతో కృతజ్ఞతలు తెలుపు.
సార్, ఈ ప్రాసెసింగ్ కలెక్టర్ గారు చెప్తున్నారు, ఆయన స్వయంగా ఇన్స్పిరేషన్గా మిగతా ఎవరికి కూడా రాని ఆలోచన కూడా స్వయంగా ప్రభుత్వంగా సాయం సిబ్బందిని పంపించడమే కాదు, ఆయనే స్వయంగా తన జీతంలో సగభాగం ఇచ్చి మిగతా వాళ్ళకి ఆదర్శంగా నిలిచారు. ఈ విధంగా జిల్లా వ్యాప్తంగా కూడా క్రింది స్థాయి సిబ్బంది, సచివాలయ సిబ్బంది వరకు కూడా తమకు తోచిన రీతిగా వరద బాధితులు సాయం చేయడానికి ముందుకు రావడం జరిగింది. ఈ మొత్తాన్ని కూడా ఎనభై నాలుగు లక్షలు ఎనభై ఐదు లక్షల దాకా ఇప్పటికీ ప్రభుత్వాన్ని సీఎం నిధి కూడా పంపించడం కూడా జరిగింది. అలాగే మరి కొంతమంది దాతలు కూడా ముందుకు వచ్చి వరద బాధితులను ఆదుకోవాలని కూడా కలెక్టర్ గారు కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో వర్మ, inews, Tirupati.